హాయ్ లాస్య, ఏం చేస్తున్నావు?
హాయ్.
స్నానం చేసి వచ్చావా? ఆ? ఆ, ఎంతసేపు అయింది స్నానం చేసి? ఎంతసేపు అయింది?
ఇప్పుడే.
ఇప్పుడేనా? నీ సబ్బు ఏం సబ్బు వాడతావు? భలే గుమగుమలాడిపోతుంది.
My
Mysore శాండ్లా? గట్టిగా చెప్పు.
Mysore sandal.
Mysore sandal ఆడుద్దంటండి అమ్మాయి, మంచి స్మెల్ వస్తుంది సబ్బు. అబ్బో గాజులు భలే ఉన్నాయి నీ గాజులు. ఎక్కడ తెప్పించుకున్నావు ఈ గాజులు?
Tirupati Tirupati తిరుపతిలో.
ఉం? గట్టిగా చెప్పు. తిరుపతిలో తెప్పించుకున్నావు, చాలా బాగున్నాయి. నీ డ్రెస్ బాగుంది, నైట్ డ్రెస్సా?
Night dress.
ఆ, ఇంకేంటి సంగతులు? ఇవాళ కూర ఏంటి?
కూర మునక్కాయ కూర.
ఆ?
మునక్కాయ కూర.
నాకు వినపడేటట్టు చెప్పాలి.
మునక్కాయ కూర.
ములక్కాయ కూరంట. ఆ, ఇంకా ఏం పెట్టు తిన్నావు అన్నము?
అన్నం, పచ్చడి, వంకాయ కూర.
ఉమ్, ఏం పచ్చడి? ఏం పచ్చడి వేసి తిన్నావు?
పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు
ఆ? పచ్చిమిరకాయల పచ్చడి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కదా పచ్చిమిరకాయల పచ్చడి, భలే టేస్ట్ పడుతుంది, చాలా బాగుంటుంది.
బాగుంటుంది. నేనే తిన్నది.
పచ్చిమిరకాయల పచ్చడి వేడి వేడి అన్నం నెయ్యి వేసుకు తింటే అబ్బా రుచి వేరు. <laughs> ఆ, ఇంకా ఏంటి మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ ఇంట్లో పని చేసుకుంటుంది.
పని చేసుకుంటుందా? ఉమ్. వంట చేయాలా ఇప్పుడు?
వంట చేస్తే
ఏం ఆహా.
ఇంకా పాలు కాబట్టి అయిపోయింది.
ఆ, ఆ,
తాగుతాం, అన్నం తింటాం,
ఆ. అన్నం తింటారు, ఇంకా తర్వాత పడుకుంటాం.
పడుకుంటాం.
మేమంతేగా, తాతయ్య వస్తాడు. తాతయ్య వచ్చినాక తాతయ్యకి పెట్టేస్తాను, నేను తినేస్తాను. పెందలాడైపోద్ది మాది కూడా. వచ్చి బయట వచ్చి మంచాలు వేసుకుని పక్కన వేసుకుని పడుకుంటాం మేము కూడా. గాలికి మంచి గాలి వస్తుంది ఇక్కడ బయట వేసుకుంటే మంచాలు. మీరు బయట వేసుకుంటున్నారుగా?
ఐదింటికో ఆరింటికో చలి, బాగా.
తెల్లారుజాముకి కదా? ఉమ్, తెల్లారుజాముకి చలి వస్తుంది బాగా.
చలి చూస్తున్నా, బాగా చలి వస్తుంది.
ఉమ్.
అందుకే నేను నిండా వేసుకుంటా దుప్పటి.
నువ్వు నిండా వేసుకుంటావా?
పొద్దున కల్లా చలి పుడుతుంటే
కబుర్లు భలే చదువుతున్నావు లాస్య. ఆ, నిండా కప్పేసుకుంటావు. ఏ, కొంచెం కప్పుకుంటే ఏమి చలి.
చలి.
ఆ. అమ్- మమ్మీ దగ్గర డాడీ దగ్గర నువ్వు పడుకునేది?
మమ్మీ.
మమ్మీ మమ్మీ నువ్వు ఆ చివర, ఆ చివర డాడీని వేసుకోమనండి, ఇటు మీరు వేసుకోండి, భయం లేకుండా ఉంటుంది.
నిన్న మా నాన్న వేసింది, ఇటు పక్క వేసింది. మేము చివరున్నాం, నాన్న ముందున్నది.
ఆహా,
ఇంక అప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
అలవాటైపోయింది. భయం ఉండదులే, కాకపోతే అది చివరి కాబట్టి చివరిని డాడీని వేసుకోమని ఈ టేబుల్ మీరు వేసుకోండి మమ్మీ నువ్వు, అది అనమాట.
ఏమైంది?
ఇదివరకు వాళ్ళు మురళి అటు వేసుకునేవాడు, సరస్వతి అంటే ఇటు వేసుకునేది లోపలికి. భయమే ఉండదులే, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకేంటి కబుర్లు చెప్పాలి.
రాత్రి రాత్రి కోతులు కూడా రావుగా.
Bammagari Muchatlu ఛానల్ అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాపతో ముచ్చట్లు చెప్తున్నానండి నేను, మాట్లాడుకుంటున్నాం మేమిద్దరం మేమిద్దరం. నా గాజులు బాగున్నాయా? చూడు నా గాజులు.
ఎక్కడ ఉన్నాయి కదా.
నేను ఇక్కడే గట్ల గట్లనే తీసుకున్నా. బాగున్నాయి కదా కలరు.
ఈ ఈ వెరైటీకి వచ్చినాయా? ఈ రెండు కలిపి వచ్చినవా?
ఈ ఇయే అత్తగా, ఈ గాజులు వేరే, ఈ వేరు, ఈ వేరు.
అయ్యా.